విరగ పూసిన మందారాలు, పట్నం బంతి పువ్వులు కొమ్మ విరిగేలాగా పూసాయి.
Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులుగా పూసిన చూసారు కదా, లైట్ పింక్ మందార ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు. ఈ మొక్క అయితే ఈ మధ్య రీసెంట్గా పెట్టాను నేను. ఈ ఫస్ట్ టైం వస్తున్నాయి అన్నమాట పువ్వులు, చాలా విరగబూసాయి. మన ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మొక్క కూడా ఇవే అనమాట. అవి కూడా పూసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. మొన్న పోషకాలు ఇస్తున్నాను కదా ఈ మధ్య, అసలు చక్కగా వస్తున్నాయి పువ్వులు అయితే. ఇక్కడ చూడొచ్చు రెడ్ కలర్ ఎంత బాగుందో. ఇక్కడేమో వైట్ గులాబీ, ఇది వైట్ గులాబీ. ఏదైనా సరే ఇంత చక్కగా పువ్వులు రావాలంటే ఖచ్చితంగా పోషకాలు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ మందారకి మొన్న చేసుకున్నాం కదా, చూడండి ఎక్కడైనా మిల్లీ బగ్స్ ఉన్నాయో చూడండి ఎంత చక్కగా ఉందో మొక్క అయితే. అసలు ఎంత బాగా అయిందంటే ఇప్పుడు అది స్ప్రే చేసిన తర్వాత ఎంత చక్కగా ఉంది మొక్క అయితే. తప్పకుండా ఇది మళ్ళీ పువ్వులు పూసేటప్పుడు మొత్తం చూపిస్తాను. మొన్నటి వరకు మిల్లీ బగ్స్ పట్టి ఇది ఇలా అయిపోయింది అన్నమాట. చూసారు కదా, బెండకాయ వచ్చింది, చిన్న బెండకాయ. ఇగో ఇలాంటి చిన్న పురుగులు చూసారా, పట్టుకోగానే ఎగిరిపోయింది. ఇక అలాంటివన్నీ వస్తుంటాయి అన్నమాట ఇప్పుడు చీడపీడలు. ఇది వచ్చేసి ఇగో మొగ్గ కూడా వచ్చింది. ఇది రీసెంట్గా మీకు చూపిస్తూనే ఉన్నాను కదా రోజు అప్డేట్ వీటి గురించి. చూసారు కదా, మందార ఎంత తొందరగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందంటే ఫాస్ట్గా పూసేస్తాయి. మన గార్డెన్లో ఇప్పుడు ఎన్ని రకాల మందారాలు ఉన్నాయో చెప్పాలంటే చాలా రకాలే ఉన్నాయని చెప్పాలి. ఇంక ఇది మొగ్గ అయితే వచ్చింది, ఇంకొకటి కూడా మొగ్గ వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ రీసెంట్గా ఇంటి దగ్గర నుంచి తెచ్చానని చెప్పాను కదా, అవి ఇవి అవన్నమాట. చాలా బాగా వస్తున్నాయి. మొగ్గ అయితే వచ్చింది ఇది. కాకపోతే ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి, రెండు మొగ్గలు వచ్చినాయి. కాకపోతే ఇది ఇందులో రెండు మొక్కలు, ఇది కూడా పెట్టాను కదా. ఇంక ఇక్కడ బెండ మొక్క కూడా ఫ్లవరింగ్ అనేది వచ్చింది. ఇంకా బీర మొక్క పాదు ఇగో దీన్ని పట్టేస్తుంది. దీనికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ ఇచ్చి దాన్ని పైకి ఎక్కించాలి. దీన్ని అసలు చేంజ్ చేసి అటు సైడ్ పెట్టేస్తాను, ఇక్కడ కాకుండా. మొన్న హ్యాండ్ పాలినేట్ చేశాను కదా, ఇగో చూడండి ఎంత మంచిగా అయిందో కాయ. ఇది పెద్దగా అవుతున్నప్పటి నుంచి హార్వెస్ట్ వరకు చూపిస్తూనే ఉంటాను. ఈరోజు కొంచెం గోంగూరను తోటకూర దింపుతాను కింద.
ఇక్కడ చూడొచ్చు మీరైతే ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి అంటే అసలు ఇది ముద్ద మందార. అసలు మనం ఇచ్చే పోషకాలకు పువ్వుల రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. అసలు మాటల్లో చెప్పలేము. ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరు చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అయితే రెడ్ మందార, ఇది కింద ఉంటుంది. అసలు ఎంత చక్కగా పూస్తుందంటే దీనికి కూడా మేము పోషకాలు అయితే ఖచ్చితంగా ఇస్తాం ఫ్రెండ్స్.
అసలు ఈ మొక్కకు కూడా నేను పోషకాలు అనేది ఇస్తున్నాను. చాలామంది ఏమనుకుంటున్నారంటే నేల మీద పెట్టిన మొక్క ఏముందిలే పూస్తుంది ఇంత అని చెప్పేసి అనుకుంటారు. నేల మీద అయినా సరే పోషకాలు ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. ప్రతి దానికి కూడా పోషకాలు ఇస్తేనే పువ్వులు అనేది వస్తాయి. ఇక్కడ చూడండి, కింద ర్యాండమ్గా సీడ్స్ పడి ఇక్కడ కాకర మొక్క ఈ పైకి ఎక్కేసింది అనమాట.
ఇంటి దగ్గర నుంచి తెచ్చినప్పుడు కొన్ని మొక్కలు ఇక్కడ పెట్టాను, పైన ప్లేస్ లేదని చెప్పేసి. ఇవి వర్షాలు పడితే పైన షిఫ్ట్ చేయాలి ఇక్కడ, ఎందుకంటే నీడలో సరిగ్గా పూయట్లేదు. అంత పెద్దగా ఉన్న వేప చెట్టు నీడ పడుతుంది వీటికి.
ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ వచ్చింది కాయ కూడా మొత్తం. ఓకే, చాలా బాగా పూస్తుంది మందార పువ్వులు అయితే.
ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడేమో కలబంద ఉంటుంది. అసలు ఇంటి చుట్టూ మొక్కలే ఉంటాయి చెప్పాలి అంటే. ఇక్కడ పై
చూసారు కదా ఎన్ని రకాల మందారాలు ఉన్నాయో. అసలు రెడ్, పింక్, ఆరెంజ్, అసలు చాలా రకాలు ఉన్నాయి. తప్పకుండా మనం చేస్తున్నాం కదా పోషకాలు అయితే, పోషకాలు ఇచ్చినప్పుడే రిజల్ట్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నార్మల్ వాటర్ ఇచ్చిన దానికంటే పోషకాలు ఇచ్చినప్పుడే పువ్వులు అనేది విరిగా పూస్తాయి. అసలు చాలా పెద్ద పెద్ద సైజులో అయితే పువ్వులు అయితే వస్తున్నాయి. తప్పకుండా మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేసి ఆ పోషకాలు మీరు కూడా ఇవ్వండి. చాలా చెప్పాను వీడియోస్లలో, గుత్తులు గుత్తులుగా పువ్వులు, కూరగాయలు కానీ ఏవైనా సరే మన గార్డెన్లో ఎప్పుడు ఎక్కువగానే వస్తుంటాయి. దానికి తగిన కేర్ చేస్తాను కాబట్టి అలా వస్తుంటాయి. నార్మల్గా మొక్కలు పెట్టి వాటర్ వేస్తే రావు. ఖచ్చితంగా వాటికి కాల్షియం, ఐరన్ కలిగిన పోషకాలు ఇచ్చినప్పుడే గుత్తులుగా పువ్వులు అనేది, గుత్తులుగా వెజిటేబుల్ అనేది వస్తాయి. ప్రతిదీ నేను వెజిటేబుల్ మొక్కలు కానీ, పువ్వుల మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, మందారాలు కానీ ప్రతిదీ మీకు షేర్ చేస్తూనే ఉంటాను ఎంత చక్కగా వచ్చింది అనేది. ఇది చూసారా, పింక్ గులాబీ, మళ్ళీ రెండు మొగ్గలు అయితే ఉన్నాయి పువ్వులు. మొన్న కూడా చూపించాను కదా లేటెస్ట్గా. కొన్ని ఏంటంటే కోసేసాను, కొన్ని ఏమో అలా వదిలేసాను. ఇవేంటంటే ఇవి కొంచెం హైబ్రిడ్ అయితేనే ఉంటాయి జస్ట్. మళ్ళీ దేశీ పువ్వులు అయితే ఏంటంటే ఒక్క రోజుకే రాలిపోతూ ఉంటాయి. ఇవి హైబ్రిడ్ కొంచెం కాబట్టి ఉంచాను. అందులో ఇది శ్రావణ మాసం కాబట్టి పొద్దున్నే కోసేస్తున్నాను. ఎప్పుడైనా అలా ఉంచినప్పుడు మాత్రమే ఇట్లా మీకు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకా కూరగాయల విషయానికి వస్తున్నైతే ఇంకా వంకాయలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఈ రకం వంకాయ బాగా కాస్తుంది. అసలు నార్మల్గా వంకాయలు ఎక్కువగా కాస్తూ ఉంటాయి. ఇంకా కుండీలల్లో కూడా మనం ఇచ్చే పోషకాలను బట్టి నేల మీద కంటే అధికంగానే కాస్తున్నాయి. వంకాయలు ఎక్కడ ఎలా పెట్టినా కూడా ఎక్కువ కాస్తాయి. ఇంకా మనం పోషకాలు ఇస్తూ ఉంటాం కాబట్టి ఇంకా ఎక్కువ కాస్తున్నాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో.
ఇంక ఇదైతే గడ్డి గులాబీ అంటాం మేమైతే, మీ సైడ్ ఏమంటారు? చిన్న చిన్న పాట్స్లోనే ఇవైతే ఎక్కువగా పూస్తూ ఉంటాయి, పెద్ద అవసరం కూడా లేదు, కలర్ కలర్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please like my video.